Welcome to B N R Properties. Present మనకు సో మనకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకు దగ్గరలో మూడు ఎకరాల మామిడి తోట సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఒక్కటే బిట్ అండి, మూడు ఎకరాల బిట్ అండి. ఇది రెడ్ సాయిల్తో ఉంటుంది. సో ఇది ఒక ఎకరం వచ్చేసి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. సో టోటల్గా ఇది మూడు ఎకరాల బిట్ అండి ఇది. సో మనకు దీనికి రోడ్డు నుంచి థర్టీ ఫీట్ రోడ్డు ఇచ్చారండి దీంట్లోకు. సో ఇది మామిడి తోట అండి. ఇది హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్తుంటే బీబీ నగర్ దగ్గర జైనపల్లి విలేజ్ దగ్గరలో ఉంటుందండి ఈ తోట. సో కొత్తగా పెట్టిన మామిడి తోట అండి దీంట్లో. సో డ్రిప్ సిస్టమ్ కూడా ఇచ్చారు, వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్లో ఉందండి. సో టోటల్గా ఇది వచ్చేసి మూడు ఎకరాల మామిడి తోట అండి. ఇది ఒక ఎకరం వచ్చేసి కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. రేటు తగ్గిస్తారండి మాట్లాడుకుంటే. అలాగే హైదరాబాద్ నుండి జస్ట్ థర్టీ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది హైదరాబాద్ నుండి. సో మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది. సో ఇంత దగ్గరలో ఉంటుంది కాబట్టి రేటు కూడా కోటి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. సో ఈ చుట్టుపక్కల అన్ని వెంచర్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయి, అలాగే విలేజ్లు కూడా దగ్గరలో ఉన్నాయి. సో అలాగే మన దగ్గర ఒక ఎకరం నుండి ఐదు వందల ఎకరాల వరకు అగ్రికల్చర్ ల్యాండ్లు అవైలబుల్లో ఉన్నాయండి. బత్తాయి తోటలు ఉన్నాయి, నిమ్మ తోటలు ఉన్నాయి, మామిడి తోటలు ఉన్నాయి, వరి పొలాలు ఉన్నాయి, సపోటా తోటలు ఉన్నాయి. అన్ని విధాలుగా మన దగ్గర అగ్రికల్చర్ ల్యాండ్లు అవైలబుల్లో అమ్మడానికి ఉన్నాయండి. సో మనకు హైదరాబాద్ నుండి రెండు వందల కిలోమీటర్ డిస్టెన్స్లో అవైలబుల్లో ఉన్నాయండి. పది కిలోమీటర్ నుంచి వంద రెండు వందల కిలోమీటర్ దాకా మన దగ్గర అగ్రికల్చర్ ల్యాండ్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో టోటల్ ఆల్ ఓవర్ తెలంగాణలో మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా అగ్రికల్చర్ ల్యాండ్లు అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.